పరం శాంతి. స్వపరివర్తన ఎందుకు చేసుకోవాలి, ఎందుకు పరివర్తన కావాలి, అవసరమేంటి అనేటువంటి విషయం గురించి సాక్షి వెన్ చెప్తున్నటువంటి సందేశము. జ్ఞానంతో స్వపరివర్తన అవుతుంది, స్వపరివర్తనే విశ్వ పరివర్తన. ఈ యొక్క స్లోగన్ తోటి ఎందుకు కనెక్షన్ చేశారు బాపూజీ అని అంటే, చాలామంది దీని గురించి ఆలోచిస్తూ ఉంటారు, జ్ఞానంతో ఏమి చెప్తూ ఉన్నారు అని. జ్ఞాన సహితంగా ఎందుకు ఈ యొక్క స్లోగన్ పెట్టారు అంటే, జ్ఞానం అర్థం చేసుకోకపోతే పరివర్తన అనేది కాదు. జ్ఞానం ఏం చెప్తుంది, మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, మీ స్వరూపం ఏంటని చెప్తుంది. ఎప్పుడైతే మీ ఒరిజినల్ స్వరూపాన్ని మీరు తెలుసుకుంటారో, వర్తమానంలో మీరు ఎలా అయ్యారో, ఏ విధంగా మారిపోయారో తెలుసుకున్నప్పుడు స్వపరివర్తన అనేది అవసరము అని జ్ఞానం చెప్తుంది. స్వపరివర్తన వరకు చేరుకున్నట్లయితే మరి విశ్వ పరివర్తన అవుతుంది. జ్ఞానమే లేకపోతే ఎప్పటికీ కూడా స్వపరివర్తన, సంస్కారాల పరివర్తన అనేవి జరగనే జరగవు. ఈ యొక్క ఉద్దేశంతోటే పరివర్తన అనేది చాలా అవసరము. ఎందుకో ఇప్పుడు అర్థమై ఉంటుంది కదా. కాబట్టి దీనితోటి కనెక్షన్ జోడించి సేవలో ఎవరైతే నిమగ్నమై ఉంటారో స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన కూడా పరమ ఆవశ్యకత. ఇది పరమ సేవ. ఈ సేవతోటి తప్పకుండా మరి ముందుకు వెళుతూ ఉంటే ప్రాప్తి అనేది ఒకరి ద్వారా ఒకరు, ఒకరి ద్వారా ఒకరు, ప్రతి ఒక్కళ్ళు స్వయం పరివర్తన అవుతే విశ్వం ఆటోమేటిక్గా పరివర్తన అనేది అవుతుంది. ఇది బాపూజీ యొక్క లక్ష్యం. బాపూజీ అందరికీ ఇచ్చినటువంటి లక్ష్యము. ఇప్పుడు కూడా మీరు దీనికి అర్థం చేసుకోవాలి, నేను దేనికోసం జన్మ తీసుకున్నాను అని. ఇది ఫస్ట్ జన్మ కాదు, కరెక్టే కదా. అనంత జన్మలు అయిపోయినాయి. అనంత అనంత జన్మల్లో అనంత అనంత కర్మలు చేశాము, అవన్నీ కూడా జమ చేసుకున్నాము. సమయం అనుసారంగా అశుభ కర్మలు, శుభకర్మలు, లెక్కాచారాలు ఉన్నాయి. కాబట్టి ఆ సమయంలో మనం యొక్క పరివర్తన కాకపోవచ్చు, జ్ఞానము లేకపోవచ్చు. ఇప్పుడు ఈ వర్తమాన సమయంలో అంతిమ జన్మగా భావించి లభించిన జ్ఞానాన్ని ఉపయోగించుకోండి. ఆ సమయంలో మనం ఏ కర్మ అనేది వెంట తీసుకొని మరి వచ్చాము, వాటన్నిటిని తొలగించుకొని వెళ్ళిపోవాలి. ఇదే మన యొక్క లక్ష్యం. ఏ కర్మ ఇప్పటి వరకు కూడా ఉన్నదో అది సామర్థ్యం అనుసారంగా కర్మ చేస్తూ సమర్థవంతులుగా అవుతూ మనము ముందుకు వెళ్ళాలి. మన యొక్క చెడు కర్మల్ని నష్టపరుచుకొని నశింపజేసుకోవటం చాలా అవసరం. ఆత్మ నుండి పరమాత్మగా కావటానికి ఇది తప్పనిసరి. ఆత్మసో పరమాత్మ అనేదే జ్ఞానం తీసుకోవాలి. ఆత్మ జ్ఞానమే బ్రహ్మ జ్ఞానము, స్వస్వరూపము యొక్క జ్ఞానం. స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన అనేది తప్పకుండా జరుగుతూ ఉంది. కాబట్టి శాస్త్రాలు ఇవే చెప్తూ ఉన్నాయి. ఎప్పుడైతే మనము సంస్కారాలను, అనేక జన్మల యొక్క పాత కర్మల ఖాతాలను, పూర్వ జన్మల యొక్క సంస్కారాలను నశింప చేసుకుంటామో పరం పరం గతి మనకు ప్రాప్తిస్తుంది అని శాస్త్రాలు వేదాలు ఘోషిస్తూ ఉన్నాయి. ఇదే భగవద్ గీతలో కూడా చెప్పబడింది. మిమ్మల్ని మీరు భగవత్ చింతన చేస్తూ భగవంతు ప్రాప్తి పొందకపోతే మానవ జన్మ వృధా. ఆత్మచింతన లేకపోతే దుర్గతి తప్పనిసరి. ఎందుకంటే భగవత్ చింతన లేకపోతే, పరమాత్మ చింతన లేకపోతే ఆత్మ చింతన కూడా ఉండదు. ఆత్మ చింతన పరమాత్మ చింతన లేకపోతే విషయ వికారాల యొక్క చింతన ఉంటుంది, విషయ వాంఛల యొక్క చింతన, విషయ చింతన ఉంటుంది. భవిష్యత్తులో ఇంకా ఘోరమైన దుర్గతి పొందటం నిశ్చింతం. అందుకని చాలా అవసరం మనము మన యొక్క అనేక జన్మల యొక్క కర్మలను నశింపజేసుకోవటం ఎలాగా అంటే బుద్ధితోటి సద్గతిని పొందటం కోసం సత్కర్మలు చెయ్యాలి. కాబట్టి ఇప్పుడు పరమ సేవ ఇదే. స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన అనేది మనకు ఇచ్చినటువంటి స్లోగన్. ఇది ఫస్ట్ అడుగు. ఈ అడుగు వేస్తూ మీరు సేవ చేసుకుంటూ పురుషార్థం చేసుకుంటూ వెళ్తే పరమ పదాన్ని తప్పకుండా పొందగలుగుతారు. ఇప్పుడు మీకు ఏ శరీరం అయితే లభించిందో దాన్ని సార్థకం, జన్మ సార్థకం చేసుకోగలుగుతారు. మానవ జన్మ చాలా చాలా విశేషమైన జన్మ. మనము ఏ యోనిలో జన్మ తీసుకున్నామో మరి ఆ యోని కర్మ యోని, భోగ యోని, దీన్ని మరి అజన్మ అభోక్త అకర్మలాగా మనం తయారు చేసుకొని ఈ జన్మలోనే మన కర్మలన్నింటినీ నశింపజేసుకొని పరమ గతిని పొందటమే మన యొక్క లక్ష్యం. ఇది సదా స్మృతిలో ఉంచుకోండి. మీరు సదా కూడా స్మృతిలో ఉంచుకొని మీ యొక్క తప్పుని సరిదిద్దుకోండి. ఇదే మన యొక్క చింతన, బాపూజీ లక్ష్యము. కాబట్టి ఇప్పుడు విశేషమైన పురుషార్థం ఇదే చెయ్యాలి. ఈ యొక్క చింతన కరెక్ట్గా ఉంటే మరి అన్ని చింతనలు తొలగిపోతూ ఉంటాయి. ఏదైతే మనము పూర్వ జన్మలో చేసుకున్నవన్నీ ఉన్నాయో అవన్నీ సమాప్తి అవుతాయి. కాబట్టి చింతన్ ఖరాబ్ అయితే మనసు ఖరాబ్ అవుతుంది, చిత్తం ఖరాబ్ అవుతుంది, చిత్తం ఖరాబ్ అవుతే బుద్ధి ఖరాబ్ అవుతుంది, అన్నీ ఖరాబ్ అవుతాయి, ఆత్మశక్తి ఖతం అవుతుంది. ఇది మన కొరకే బాపూజీ చెప్తూ ఉన్నారు. ఇదే మనం ఇప్పుడు చేయాల్సినటువంటి పురుషార్థము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.